क्या बोलते हैं, सबका साथ सबका विकास। हाँ, और जो भी करना है हम हिंदू लोग को करते, मुसलमान को करते, अब कुछ भी अलग मत सोचना।
नहीं नहीं, सबको करते हैं।
हाँ, अच्छा, हाँ, आप लोग,
बहुत अच्छा और एक कोंडा विश्वेश्वर रेड्डी बहुत अच्छे आदमी है।
हाँ, ये कोंडा विश्वेश्वर रेड्डी,
बहुत अच्छे आदमी है।
ఇప్పుడు ఫొటోస్ ఉన్నాయి.
हाँ, सबसे उर्दू इन्हें अच्छा बोलता, उनका सबसे जिगरी दोस्त है सलमान बाबू खान। हाँ? और जब मैं आई थी हैदराबाद में बहू की वजह से, उसने बोला इधर हिंदू मुस्लिम नहीं है, सिर्फ हैदराबाद ही है। हाँ, तो हम सब, हाँ, तो सब, हाँ हाँ,
रहते, रहते हैदराबाद में।
బియ్యం వస్తున్నాయా అమ్మా మీకు?
नहीं, सब लोग मिलके रहना।
బియ్యం వస్తున్నాయా?
हाँ, अच्छा,
ఇలా బియ్యం వస్తున్నాయా మీకు? ఫ్రీ బియ్యం వస్తున్నాయి కదా, డబ్బులు అదే మోడీ పంపించాడు.
మోడీ మోడీ
ఇంకా ఐదు సంవత్సరాలు కూడా పంపిస్తాడు. మనం భోజనం చేస్తున్నాం.
अला कोंडा विश्वेश्वर रेड्डी वो अच्छे आदमी है, फूल को वोट डालना।
नहीं, और ముఖ్యంగా మీకు ముద్రా స్కీమ్, ఏదన్నా ఒక పని, हाँ, हिंदी हिंदी भी आता।
हिंदी हिंदी में बोलो, आता हिंदी भी आता, हमको तेलुगु समझ नहीं आता हिंदी।
अच्छा, जो मुद्रा लोन है ना, वो लोन लेके सिलाई का कुछ कर सकते, हाँ हाँ हाँ, वैसा ले सकते, ये लोग दिलाते।
हाँ, कुछ काम करने वाले लोन ले लेना।
हाँ, अन्ना को जिताइए, करेंगे सब कुछ। अच्छा, మోడీ గారు తప్పకుండా గెలుస్తున్నారు ఢిల్లీలో. అన్న అక్కడ ఉండి, మళ్ళా ఇక్కడ కొండా విశ్వేశ్వరరెడ్డి ఉండి అక్కడి నుంచి మీకు అన్ని స్కీమ్లు తెస్తారు. మోడీ గారు బియ్యం ఇచ్చారు కదా, మీకు బియ్యం వస్తుందా? వస్తుంది కదా. మళ్ళా ఆ కోవిడ్ అప్పుడు కొంతమంది రే చా- కొంతమందికి పెన్షన్ సరిగ్గా వస్తలేదు, అవన్నీ రాసుకొని తప్పకుండా అది కూడా చేపిస్తాము. కానీ చాలా మందికి పెన్షన్ వస్తుంది కదా, అది కూడా మోడీ గారే. మన రోడ్లు చేసింది మోడీ గారే, మన లైట్ బుగ్గలు చేసింది మోడీ గారే. మన స్కూళ్ళు దాన్ని ఇంకా మంచిగా చేయాలా. మళ్ళా ఆరోగ్య ఆయుష్మాన్ భారత్ కింద పెద్దవాళ్లకు ఐదు లక్షలు హాస్పిటల్ ట్రీట్మెంట్ ఇప్పుడు చేపిస్తా అని అని హామీ ఇచ్చారు. ఇలా చాలా మటుకు ఉద్యోగులకు ఉద్యోగాలు ఇయ్యాలని, నిజంగా నిరుద్యోగులకు ఒక్కొక్కరికి ఎట్లనన్నా ఒక జాబ్ ఇప్పియాలని అది ఒక పెద్ద ప్రోగ్రామ్ లా కొండ విశ్వేశ్వరరెడ్డి గారు తప్పకుండా ఆ పని చేస్తారు. ఇంకోటి ఆవాస్ యోజన అని చెప్పి తొమ్మిది కోట్ల ఇల్లులు కట్టారు bjp వాళ్ళు. అది మన దగ్గరికి రాలేదు. కానీ మీరు ఇప్పుడు అన్నను గెలిపియండి, కమలం పూకు ఈ పువ్వు గుర్తుకు ఓటేయండి. ఇల్లు లేని వాళ్లకు ఒక్కొక్కరికి మూడు నాలుగు లక్షలు వచ్చి ఆ ఇల్లు కట్టుకోవచ్చు. ఇంకా ముఖ్యమైనది ఏంటంటే మన దేశ సురక్షణ. ముందు పదేండ్ల ముందు ఆయన లేనప్పుడు ఇక్కడ బాంబేల బాంబులే, సికింద్రాబాద్ లో బాంబులే, అన్ని యుద్ధాలు అవుతుంటే మన ఇండియాకి ఎవ్వరు పట్టించుకోలేదు. ఇప్పుడు మన దేశంని చూస్తే అందరికీ ఆధారం ఉంది. దాని వల్ల మనకు మర్యాద ఇస్తున్నారు. ఆ మర్యాదతోని మనం ఇంకా పెరుగుతాము. ఆ పెరుగుడులో రోడ్లు వస్తాయి, ఇల్లు వస్తాయి, బియ్యం వస్తది, ఇంకా మన రైతులకు నీళ్లు, ఒక్కొక్క ఇంటికి ఆ ఆ బాత్రూమ్ కట్టించారు మోడీ గారే కదా. దానికన్నా ముందు ఎక్కడ ఎట్లా పోయేది, అందరు ఆడోళ్ళు బయటికి పోయే పరిస్థితి ఉండే. ఇప్పుడు ఏమైతుంది? ఇలా ఇంకా ముద్రా స్కీమ్ అని లేడీస్ కు చేతుల లోన్లు ఇచ్చి వాళ్ళు కూడా వ్యాపారం చేసేటట్టు. ఇవన్నీ మోడీ గారి గురించి నేను చెప్పుకుంటా పోతే చాలా టైం పడుతుంది. అందుకే మీకు ఇప్పుడు హామీగా ఇస్తున్నాము, మీరు కమలం పువ్వుకు ఓటేయండి. అన్న శ్రీరాములు యాదవ్ అన్న మీతో ఉంటారు, కొండా విశ్వేశ్వర్ అన్న ఉంటారు, నేను వస్తాను మీ దగ్గరికి. మీకు ఏ ప్రాబ్లం ఉన్నా కానీ మేము ఉంటాం మీ దగ్గర. ఇంకొకటి ఇంకొకటి ముఖ్యమైన మాట లాస్ట్ మళ్ళీ మీ మాట వింటాను. మన ధర్మం కొరకు, మన దేశం కొరకు, మన పిల్లల కొరకు, మన భవిష్య కొరకు ఒక్కటే మార్గం, అది భూగుర్తు. మీరు అది గుర్తు పెట్టుకొని తప్పకుండా గెలిపియండి. మేము వస్తాం మళ్ళీ మీ దగ్గరికి. భారత్ మాతాకి జై! భారత్ మాతాకి జై!